పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లో హృదయపూర్వకంగా నమస్కరిస్తూ దీక్షా శిబిరం దగ్గర నుంచి ప్రజలతో మాట్లాడుతూ ఉన్నా ఇది ఈరోజుకి పదో రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పోరాటం చేయబట్టి పది రోజులు ఈ పోరాటం యొక్క ఉద్దేశం ఎగ్జిబిషన్ ద్వారా మున్సిపల్ ఖజానాకు జమ కాబడవలసిన డబ్బు ఏమైతే ఉందో అది ప్రజలకు చెందవలసిన డబ్బు అది ప్రజాధనం ఆ ప్రజాధనాన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల సహకారంతో వారికి సంబంధించిన కార్యకర్తలు మనుషులు ఎగవేసే ప్రయత్నం చేస్తే ఈ ప్రజాధనాన్ని కాపాడాలనే మంచి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముఖ్యంగా మున్సిపల్ కౌన్సిలర్స్ యొక్క నాయకత్వంలో ఈ దీక్ష రిలే దీక్షా శిబిరం జరుగుతూ ఉంది ఇది పది రోజులైంది మొట్టమొదట నేను మా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్స్ను మున్సిపల్ చైర్మన్ గారిని మున్సిపల్ వైస్ చైర్మన్స్ ఇద్దరిని మా పార్టీ కార్యకర్తలను నాయకులను ముఖ్యంగా మహిళా నాయకురాలను కార్యకర్తలను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను అభినందిస్తూ ఉన్నా కారణం ప్రజాధనాన్ని కాపాడాలన్న మంచి ఉద్దేశంతో గాంధేయవాదంలో మీరు చేస్తూ ఉన్న ఈ పోరాటం ప్రశంసనీయం అభినందనీయం నాయకునిగా ఈ నియోజకవర్గ నాయకునిగా మీ నాయకునిగా నేను మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా నేను అభినందిస్తూ ఉన్నా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల యొక్క పోరాట ఫలితమే ఈ రోజుకి యాభై లక్షల రూపాయల ప్రజాధనాన్ని మున్సిపల్ ఖజానాలో జమ చేయించగలిగినాం ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు కట్టాల్సి ఉంటే ఈ రోజుకి యాభై లక్షలు కట్టినారు వాళ్ళు పది రోజులు అయింది రోజుకి ఐదు లక్షలు మాకు కూలి గిట్టుబాటు అయినట్టు ఉంది మాకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలకు ఒక్కొక్క రిలే నిరాహార దీక్ష యొక్క కూలి ఐదు లక్షల రూపాయల ప్రజాధనాన్ని జమ కావించబడింది ఇంకొక ముప్పై ఐదు లక్షలు కట్టాలా తెలుగుదేశం పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్న ఏదో దేవుని దయ వలన మీకు మంచి బుద్ధి కలిగిందో లేకుంటే కోర్టు యొక్క భయం మీకు ఏర్పడిందో లేకపోతే అధికారుల ఒత్తిడి ఎక్కువైందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల పోరాట ఫలితం మిమ్మల్ని ఆకర్షించిందో నాకు తెలియదు కానీ యాభై లక్షలైతే కట్టినారు మీరు తెలుగుదేశం పార్టీ నాయకులారా అదే మంచి బుద్ధిని ఆవాహన చేసుకొని మరింత ఆ ముప్పై ఎనిమిది లక్షలు కూడా ఆ మున్సిపల్ ఖజానాలకు జమ చేస్తే మేము కూడా సంతోషిస్తాం ప్రొద్దుటూరు నియోజకవర్గ పట్టణ వాసులు మనస్ఫూర్తిగా సంతోషిస్తారు ముఖ్యంగా పోలీసులు సంతోషిస్తారు ఎందుకంటే ఈ దీక్షా శిబిరం మేము తీసేస్తాం ఒక సమస్య పరిష్కారం అయింది లెబ్బా అని చెప్పి పాపం డిఎస్పి గారు వన్ టౌన్ సిఇ గారు అందరూ కూడా సంతోషపడతారు నేను కూడా మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా విజ్ఞప్తి స్వామి మిమ్మల్ని శాసనం కాదు విజ్ఞప్తి చేస్తాను రాజమలో తెలుగుదేశం పార్టీ నాయకులకు ఆ ముప్పై ఐదు లక్షలు కూడా కట్టండి అది ప్రజాధనం ప్రజలకు చెందవలసినటువంటి ధనం ఇక మేమైతే ఈ యాభై లక్షలు వచ్చిన తర్వాత ఇంకొక నాలుగు లక్షల రూపాయలు జీఎస్టీ కాకుండా ఉండేది కట్టాలంట మున్సిపల్ కమిషనర్ గారు చెప్పిన మాట జిఎస్టీ ముప్పై నాలుగు లక్షలు కట్టాలంట నేను ముందుగా చెప్పినట్టే నా నాలుగు లక్షల రూపాయలు కూడా మా మేము మా ఆలోచన ప్రకారం మేము ఊహించిన ప్రకారమే నాలుగు లక్షలు కూడా కట్టారు మిగిలిన జిఎస్టీ ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఎగరగొట్టేదానికి వాళ్ళు పథకం రంగం సిద్ధం చేసినారు అయితే మేము కోర్టుకు హైకోర్టులో వేసినాం కాబట్టి ఇప్పటికే హైకోర్టులో మూడు వాదనలు జరిగినాయి మూడు వాయిదాలు కాదు మూడు వాదనలు జరిగినాయి మూడు రోజుల కిందట జరిగిన వాదనలో కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారి వైపు నుంచి వాళ్ళ లాయర్ చెప్పిన మాట ఏంటంటే జడ్జి గారికి మాకు ఒక గడువు ఇస్తే కొంత సమయం ఇస్తే ఒక రెండు వారాలు అంత డబ్బును రాబడతాం అంత డబ్బును రాబట్టి కౌంటర్ ఫైల్ చేస్తాం అంటే మా వైపున ఉండబడిన సమాచారాన్ని మీకు తెలియజేస్తామని చెప్పి జడ్జి గారు చెప్పున్నారు మా అడ్వకేటు దానికి అంగీకరించకుండా రూల్స్ను వైలేట్ చేసినారు వీళ్ళు అంత డబ్బు కట్టించుకున్న తర్వాతనే వర్కార్డర్ ఇల్సి ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకుల ఒత్తిడి మేరకు మున్సిపల్ కమిషనర్ తప్పు చేసినాడు మున్సిపల్ చట్టానికి విరుద్ధంగా కౌన్సిల్ రెజల్యూషన్కు కాబట్టి ముందు దానికి సమాధానం చెప్పాలి కదా అని చెప్పి మా అడ్వకేట్ మాట్లాడినాడు జడ్జి గారు ఉండి దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది డబ్బు ముందు ప్రజాధారనాన్ని జమ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వారు ఒక వాయిదా అడుగుతున్నారు రెండు వారాలు వాయిదా ఇస్తాం అంత డబ్బు ముందు కట్టని కౌంటర్ ఏం ఫైల్ చేస్తారో అప్పుడు ఆర్గ్యుమెంట్ చేస్తారు మీరు అని చెప్పి జడ్జి గారు చెప్పిన మేరకు రెండు వారాలేమో వాయిదా ఇచ్చినట్టుంది ఈ రెండు వారాలకు మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి డబ్బు కట్టించే ప్రయత్నం చేస్తున్నారు మొట్టమొదట మున్సిపల్ కమిషనర్ వరదరాజరెడ్డి కోసం కొండారెడ్డి కోసం ఉదాసీనత వ్యవహరించిన మాట నిజం ఇందులో ఆయనేమి లంచం తీసుకోలే ఇందులో ఆయనేమి లంచం తీసుకోలే అవినీతి చేసినాడని నేను చెప్పాను కానీ చట్టాన్ని ఉల్లంఘించినాడని మాత్రం చెప్పగలుగుతా అది కొండారెడ్డి చేత వరదరాజరెడ్డి గారి చేత బలవంతపుగా ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కూడా చట్టాన్ని ఉల్లంఘించినాడు ఇప్పుడు కోర్టు నుంచి ఇబ్బంది అయిన తర్వాత డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి ఒత్తిడి స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దీక్షా శిబిరంలో కూర్చున్న తర్వాత మూడు వైపులా ఆయన కష్ట దిగ్బంధం జరగడంతో ఈ ఇరవై రోజులుగా ఆయన చాలా మానసిక ఒత్తిడికి గురవుతున్నాడు డబ్బు రాబట్టే ప్రయత్నం సిన్సియర్గా చేస్తున్నాడు మొట్టమొదట తప్పు చేసిన మాట నిజం ఇప్పుడు ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాననే మాట నిజం అందుకే తప్పు చేసిన వానికంటే తప్పు చేసి సరిదిద్దుకునే ప్రయత్నం చేసినప్పుడు నేను అభినందిస్తాను మున్సిపల్ కమిషనర్ కూడా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి నేను అతని మీద అవాకులు చివాకులు పేరే ఉద్దేశం నాకు లేదు కాకపోతే ఈ ముప్పై నాలుగు లక్షలు జీఎస్టీ వాళ్ళు ఎగరగొట్టకుండా రాబట్టాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారి పైన ఉంది కోర్టుకు మీరు సమాధానం ఇచ్చేటప్పుడు అంత డబ్బులు కట్టినారని చెప్పుకునే స్థితి మీకు ఉండాలా జీఎస్టీ ఎగరగొట్టారని నువ్వు చెప్పాల్సిన పరిస్థితి వస్తే అది నీకు కోర్టులో ఇబ్బంది అవుతుంది చట్టరీత్యా నువ్వు అవుతావు ఒకవేళ జీఎస్టీ మనది కాదు కదా అని ఎవరైనా మాట్లాడదాం ప్రజల ప్రజలు పొరపాటు ప్రజలు ప్రజలు పొరపాటు అన్నట్టే జీఎస్టీ డిపార్ట్మెంట్కు సెంట్రల్ గవర్నమెంట్కు సగము స్టేట్ గవర్నమెంట్కు సగము చెల్లినప్పటికీ కూడా అది మున్సిపల్ ఖజానాలో పడిన తర్వాత అది స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది ఒకవేళ వాళ్ళు కట్టకపోతే గానా మున్సిపల్ ఖజానా నుంచి మనకు ఉండబడిన డబ్బులోనే సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ బ్యాంక్ గవర్నమెంట్ మనకు కట్టాల్సి వస్తుంది కాబట్టి మన డబ్బు పోతుంది పోదులేదు ఎవరైనా అనుకుంటే పొరపాటు మన డబ్బు పోతుంది ఈ సత్యాన్ని ప్రజలు గమనించాలా మున్సిపల్ కమిషనర్ గారు గమనించి ఆ డబ్బు రాబట్టే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంతకుముందు కొండారెడ్డి మాట్లాడినాడు అప్పుడు ఎందుకో ఏం చెప్తావు సమాధానం అనుకునే కానీ నాకు కూడా బాధ్యత ఉంది కొండారెడ్డి గారు మాట్లాడిన మాటలకు నాకు కూడా బాధ్యత ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కూడా డబ్బే ఎవరగొట్టినారు మరి వారి సమాధానం చెప్పాలి కదా అని ఎస్ ఇది చాలా నిజాయితీతో కూడినటువంటి మాటగా నేను స్వీకరిస్తూ ఉన్నా రామకృష్ణ పరహంస దగ్గరికి రామకృష్ణ పరహంస గారి దగ్గరికి వచ్చినప్పుడు ఒక తల్లి ఒక పిల్లోని పిలుచుకొని నా కొడుకు చక్కెర తింటున్నాడు చక్కెర వ్యాధి వస్తుందని చెప్తే గన ఒక వారం తర్వాత రమ్మన్నాడు ఆయన రామకృష్ణ గారు ఏమని ఒక వారం తర్వాత నేను చెప్తా సజెషన్ అని వారం తర్వాత తల్లి పిలుచుకొని వచ్చిన తర్వాత చక్కెర నాయన అధికంగా నీకు ఇబ్బంది అవుతుంది జబ్బులు వస్తాయని చెప్పినాడు అప్పుడు ఆ తల్లి అడిగింది ఇదే మాట వారికిద్దరూ చెప్పొచ్చు కదా స్వామి ఇప్పుడు చెప్తాను అని ఇంతవరకు నేను కూడా చక్కెర తినేవానమ్మా నీ కొడుకు ఆ సలహా ఇవ్వాలంటే ముందు నేను చక్కెర మానుకోవాలా కదా ఈ వారం రోజుల్లో నేను చక్కెర మానుకొని ఇప్పుడు నీ కొడుకు ఆ ఇతవ చెప్పినాను అని చెప్పినాడు మా పరిస్థితి అదే ఈ దీక్షా శిబిరంలో మేము కూర్చొని ప్రజాదానాన్ని కాపాడడానికి ఉద్యమాలు చేయాలంటే మేము కూడా నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఉంది మేము కూడా ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉంది సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది ఆ సమాధానం ఇస్తా మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చినది ఇది మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చినదే మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ఉండాం ఐదు సంవత్సరాలు మేము అధికారం ఉన్నప్పుడు జనరల్గా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మనసులే ఎగ్జిబిషన్ వేలం పాటలు నిర్వహిస్తారు ఎందుకంటే అధికారులు వాళ్ళు సహకరిస్తారనే ఉద్దేశంతో అపోజిషన్ పార్టీ వాళ్ళు పెద్దగా పాడకపోవచ్చు అందుకే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ఉంటాం కాబట్టి ఐదు సంవత్సరాలు మా వాళ్ళే వేలం పాట నిర్వహించినారు వేలం పాటలో మా వాళ్ళే నిలబడగలిగినారు అది నేను అంగీకరిస్తానా రెండు వేల పంతొమ్మిదిలో మేము నడిపినాం ఎగ్జిబిషన్ మా వాళ్ళే నడిపినారు ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నా పార్టీ మా పార్టీకి సంబంధించిన మా మనుషులే నన్ను ప్రేమించే అభిమానులే నా కార్యకర్తలే నా నాయకులే ఉంటారు నాకు పేరు తెలియదు రెండు వేల పంతొమ్మిదిలో మా వాళ్ళు చెల్లించినారు అసలంతా చెల్లించినారు చెల్లించి జీఎస్టీలో కూడా ఫార్టీ పర్సెంట్ చెల్లించినారు కొండారెడ్డి గారు జిఎస్టీలో కూడా ఫార్టీ పర్సెంట్ చెల్లించినారు సిక్స్టీ పర్సెంట్ ఎగరగొట్టినారు ఆ సిక్స్టీ పర్సెంట్ మా వాళ్ళు ఎగరగొట్టేది ఎంత అని ఒకసారి చూస్తే కనుక ఎనిమిది లక్షల రెండు వేల నలభై రూపాయలు ఎగరగొట్టినారు రెండు వేల ఇరవైకి వచ్చేదోకి కోవిడ్ వచ్చింది ప్రజలారా అప్పుడు ఎగ్జిబిషన్ నిర్వహించలే అప్పుడు సమస్య లేదు ఇక రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు కూడా మా వాళ్ళే నిర్వహించినారు మొత్తం డబ్బు చెల్లించినారు మా వాళ్ళు జిఎస్టీ కూడా సిక్స్టీ పర్సెంట్ చెల్లించినారు నలభై శాతం ఎగరగొట్టినారు ఆ నలభై శాతం మా వాళ్ళు ఎగరగొట్టినది ఎంత ఏడు లక్షల పదివేలు ఏడు లక్షల పదివేలు రెండు వేల ఇరవై రెండు మా వాళ్ళని నిర్వహించినారు ఏమి ఎగరగొట్టలే కారణం ఏం తెలుసినా మేము టికెట్టే పెట్టలే రెండు వేల ఇరవై రెండులో మేము ప్రవేశ రుసుమే పెట్టలే ఇంకా ప్రవేశ రుసుమే పెట్టనప్పుడు మాకు జిఎస్టీ వర్తించదు కాబట్టి జిఎస్టీ మాకు వర్తించదు కాబట్టి మిగతా వేలం పాటలో పాడిన మొత్తాన్ని మేము చెల్లించినాం ఎవరైనా టికెట్ లేకుండా జిఎస్టీ కట్టాలని చెబితే మేము కోర్టు కూడా వస్తాం ఏ అధికారులు మాకు కాగితం ఇస్తే కన్నా కాగితం తీసుకొని మేము కోర్టు పోయేదానికి కూడా సంసిద్ధం ఉంటాం ఈ ప్రొదుటూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు మేము ప్రవేశ రుసుము లేకుండా ఫ్రీ ఇచ్చినాం ఫ్రీ ఇచ్చిన తర్వాత ఏ విధంగా మేము జిఎస్టీ కట్టాలని చెప్పి మిమ్మల్ని ప్రభుత్వం అడుగుతుంది అడగదు అందుకే మమ్మల్ని అడగలే ఇరవై మూడులో ఇరవై మూడులో కూడా మేమే నిర్వహించినాం ప్రవేశ రుసుము లేకుండా ఫ్రీ ఇచ్చినాం ప్రజలకు అందుకే జిఎస్టీ వర్తించదు ఐదు సంవత్సరాల మా పదవీ కాలంలో ఒక్క సంవత్సరం కోవిడ్ వచ్చి నిర్వహించలేదు రెండు సంవత్సరాలు మేము ప్రవేశ రుసుము లేకుండా ప్రజలకు ఫ్రీ ఇచ్చినాం కాబట్టి జిఎస్టీ మాకు వర్తించదు మరొక రెండు సంవత్సరాలు మాత్రం అంత మొత్తం చెల్లించి జిఎస్టీలో ఒకసారి ఒకసారి నలభై పర్సెంట్ చెల్లించి అరవై పర్సెంట్ ఎగరగొట్టినారు మరొక సంవత్సరం అరవై పర్సెంట్ చెల్లించి నలభై పర్సెంట్ ఎగరగొట్టినారు ఈ రెండు కలిపితే పదహైదు లక్షల పన్నెండు వేలు కట్టాలి మా వాళ్ళు పదహైదు లక్షల పన్నెండు వేలు కట్టాలి ఇది నేను నిజాయితీగా ఒప్పుకుంటానా నా మనుషులే తప్పు చేసినా నా మనుషులే ఎగరగొట్టినా ఈ కానిస్టెన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఆ బాధ్యతను నేను స్వీకరించాల్సిన అవసరం ఉంది నేను స్వీకరిస్తానా కాబట్టే ముందుకొచ్చి చెప్తాను నేను మా వాళ్ళు ఎగరగొట్టినారు అయితే మా వాళ్ళు అంత డబ్బులు కట్టినారు చిన్న మొత్తం మాత్రం ఎగరగొట్టినారు రెండు సంవత్సరాలు ఫ్రీ ఫ్రీ పెట్టినాం మేము అని ఒప్పుకుంటూ ఇంకొక మాట కొండ రెడ్డిని అడుగుతానా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మీ వాళ్ళు ఉన్నారు అధికారంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీనే మీ తండ్రి గారి సారథ్యంలోనే ఉన్నారు రెండు వేల పద్నాలుగులో మీ వాళ్ళే వేలంపాట నిర్వహించి గుర్తేదారులేనారు అంత డబ్బులు కట్టినారు అప్పుడు జిఎస్టీ లేదు రెండు వేల పద్నాలుగులో జిఎస్టీ లేదు వేలంపాటల పాడిన లెక్క కట్టినారు రెండు వేల పదహైదులో మూడు లక్షల తొంభై ఆరు వేల నలభై వేలు ఎగరగొట్టినారు రెండు వేల పదహారులో మూడు లక్షల పదమూడు వేల నూట తొంభై రూపాయలు ఎగరగొట్టినారు రెండు వేల పదిహేడులో రెండు లక్షలు ఎగరగొట్టినారు రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఎగరగొట్టినారు రెండు వేల ఇరవై నాలుగులో నిన్న సంవత్సరం నిన్న సంవత్సరం మీ నాయన ఏడోసారి అయినాడు కదా ఎమ్మెల్యే ఆరోసారి ఆరోసారి ఎమ్మెల్యే రెండుసార్లు హ్యాట్రిక్ కొట్టి సూపర్ సిక్స్ పథకాలను బ్రహ్మాండంగా అమలు చేసినాడు చూడే ఈ సందర్భంలో ముప్పై ఒక్క లక్ష యాభై వేలు ఎగరగొట్టినాడు ఇదే మాడం సుధాకర్ రెడ్డి ఇదే మీ మనసులే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ముప్పై నాలుగు లక్షలు కట్టాలా ఈ ముప్పై నాలుగు లక్షలు కూడా ఎగరగొట్టేదానికి మీరు పథకం రంగం సిద్ధం చేస్తున్నారు మరి ఈ సంవత్సరం కూడా మీరు దాన్ని సిద్ధం చేసి మేము కోర్టులో బిగించినాం ఒకవేళ ఇది కడతారో కట్టరో తెలియదు కట్టరు అనుకుంటే ఒకలాగా కడతారు అనుకుంటే ఒకలాగా సుమారుగా ఎనభై లక్షల రూపాయలు ఎగరగొట్టినారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక సంవత్సరం పూర్తిగా కట్టి నాలుగు సంవత్సరాలు మీరు ఎగరగొట్టిన డబ్బు నిన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎగరగొట్టిన డబ్బు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఎగరగొడితే అంతా కలిపితే ఎనభై లక్షలు ఎదుకుండా కొండారెడ్డి దీనికి మీరే బాధ్యత వహించాలా నంద్యాల వరదరాజరెడ్డి గారు వరదరాజరెడ్డి గారు కుమారుడే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి పాన్యారు కాబట్టి మీ వాళ్ళే కాబట్టి మీరు బాధ్యత వహించాలి మరి మన ఇద్దరం బాధ్యత వహించి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పక్షాన రామకృష్ణ పరహింస పరమ హంస మాదిరి నేను కూడా జ్ఞానోదయం అయ్యి మా వాళ్ళ డబ్బు నేనే కడతా పదహైదు లక్షలు ఈ డబ్బును కడతావా అని అడుగుతాను ఈ డబ్బును కడతావా కొండారెడ్డి అంటానా నేను బాధ్యత వహిస్తానా నా వాళ్ళు తప్పు చేసినా నేను తప్పు చేసినట్టే దీక్షా శిబిరంలో కూర్చుని అర్హత నాకు ఉండాలంటే కదా మా వాళ్ళు చెల్లించిన డబ్బును నిన్ను చెల్లింపు చేయాలి నేను కడతా పదహైదు లక్షలు మీరు కూడా మీ మనుషులు ఎగరగొట్టే డబ్బును కట్టి మన ఇద్దరం కలిసి ఒక మంచి సందేశాన్ని ఇద్దాం రేపు ఏమని ఇక ఎవ్వరే గారి రేపు సంవత్సరం వేలం పాటలు మీ ఇష్టానుసారం పాడి జీఎస్టీ ఎగరగొడతాములే అసలు ఎగరగొడతాములే అనుకుంటే కుదరదు ఇదే దీక్షా శిబిరం ఇక్కడ పర్మనెంట్గా ఉంటుంది అదే కోర్టులో న్యాయస్థానంలో కేసులు వేస్తాం తద్వారా మున్సిపల్ అధికారులకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం రేపు సంవత్సరం కూడా ఎవడైనా ఎగరగొట్టే ప్రయత్నం చేస్తే ఇటువంటి దీక్షా శిబిరాలు వెలుస్తాయి కోర్టులో కేసులు అవుతాయి మీ మీద ఒత్తిడి అవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది పాట పాడే వాళ్ళకు కూడా హెచ్చరిక చేస్తాం మీరు తప్పించుకోలేరు ఇప్పుడు తప్పించుకోవాలని చూసినారు తప్పించుకోలేకపోయినారు రేపు సంవత్సరం కూడా తప్పించుకోలేరు మీకు అవకాశం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ మూడు సంవత్సరాలు అధికారులకు గుర్తేదారులు పాట పాడే వాళ్ళకి హెచ్చరిక చేస్తూ ఉన్నా ప్రతి రూపాయి మీరు కట్టాల్సిందే జీఎస్టీ కట్టాల్సిందే వేలం పాటలు పాడింది కట్టాల్సిందే పాడకపోయి కట్టకపోతే ఈ దీక్షా శిబిరం ఇక్కడ ఉంటుంది అదేవిధంగా మేము అధికారం వస్తే ఎప్పుడు ఇరవై తొమ్మిదిలో ఈశ్వరుడు దయవలన ప్రజల అభిమానం చేత జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చి నేను మరొకసారి ఎమ్మెల్యే కాగలిగినప్పుడు మున్సిపల్ చైర్మన్ సీట్లో మా వాళ్ళు ఉండగలిగినప్పుడు మా చేతుల్లో అధికారం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వరకు మేము ఎగరగొట్టకుండా జాగ్రత్త తీసుకోవాలి కదా ఇప్పుడు ప్రజలకు మాట చెప్తా ఉన్నా మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఐదు సంవత్సరాలు ఎగ్జిబిషన్కు ప్రవేశ రుసుము ఉండదు ఐదు సంవత్సరాలు ఎగ్జిబిషన్కు ప్రవేశ రుసుము ఉండదు ఫ్రీ కాస్టే ప్రజలకు ఇస్తాం మరి నా ఈ అభ్యర్థనను తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ కొంతమంది బచ్చగాళ్ళు మాట్లాడే మాటలకు కానీ స్వీకరించి దీన్ని ముందుకు వస్తే గానీ పదహైదు లక్షలు కమిషనర్ దగ్గరికి తీసుకొని వస్తా మీరు తీసుకొచ్చి కట్టాలని చెప్పి కోరుకుంటూ సెలవు